ఇప్పుడు నాకు వచ్చింది ఏంటంటే, మీరు చదివిందన్నీ ఇప్పుడు BCom, L L B, M Com, all commerce, arts ఇటువైపు కదా. But actually astrology, science, physics ఇవన్నీ కొంచెం సైన్స్ రిలేటెడ్ కదా. డింట్ you ever మీకు ఆ క్లాష్ ఎప్పుడు అనిపించలేదా?
ఎప్పుడు అనిపించదమ్మా. ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారనుకోండి, ఐఏఎస్, ఏదో పొలిటికల్ సైన్స్ హిస్టరీ చదువుకొని వస్తారు. కానీ ఆయన కలెక్టర్ అయిన తర్వాత రకరకాల సబ్జెక్ట్స్, సైంటిస్ట్ కానీ అన్నీ కూడా డీల్ చేస్తారు.
సైన్స్
ఒక్క సబ్జెక్ట్లో మనకి అర్థం చేసుకోగల కెపాసిటీ ఉంటే, ఏదైనా ఒక విషయం అర్థం చేసుకోగలిగితే వాళ్ళు ఏదైనా విషయాన్ని అర్థం చేసుకుంటారనే కాన్సెప్ట్తోనే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏంటి, మనకి జ్ఞాపకశక్తిని జ్ఞాపకశక్తిని ప్లస్ అర్థం చేసుకునే రీజనింగ్ ఎలా ఉందని చూస్తారు.
ఎంత
ఆ తర్వాత జాబ్ వచ్చిన తర్వాత రకరకాల దీంట్లో ఇప్పుడు నేను కామర్స్ చదువుకున్నాను, నేను లా చేయకముందే కోర్టు కేసులు డీల్ చేశాను, లైక్ that. ఈ జ్యోతిష్యం అనేది మనకి ఇన్బార్న్, ఇన్బిల్ట్గా వచ్చింది కాబట్టి దాంట్లో చాలా బాగా మనకి ఎవరికైతే ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ సబ్జెక్ట్ మీద ఎన్ని గంటలైనా కూడా చదవచ్చు, అసలు నారాజు అయితే ఉండరన్నమాట.
ఉండదు.
అందుకని
నేను ఇంకోటి నేను అడుగుదాం అనుకుంది, ఆస్ట్రాలజీ, ఫిజిక్స్, సైన్స్ ఇవన్నీ they are somehow inter related, numerology ఇవన్నీ కూడా. How are these inter related? ఈ సైన్స్ నుంచి ఇవన్నీ, is it true?
ఇది సైన్స్ అంటే జ్యోతిష శాస్త్రము ఆస్ట్రానమీకి సంబంధించింది, ఫిజిక్స్ కాదు, ఆస్ట్రానమీకి సంబంధించింది. ఇవన్నీ కూడా ప్లానెట్స్ మూమెంటు, ఇవన్నీ కూడా ఆస్ట్రానమీ. అది అది మామూలుగా గణిత పద్ధతి, గణితం ఇలా ఇలా ఇది వచ్చి దాంట్లో నుంచి వాటి యొక్క ఎఫెక్ట్స్ మన ఋషులు, మహర్షులు, వరాహమిహిరుడు, పాతకాలంలో చాలామంది పరాశరుడు, వీళ్ళందరూ కూడా రకరకాలుగా ప్లానెట్స్, ఈ ప్లానెట్స్ ఇలా ఇలా ఉంటే, ఈ మూమెంట్స్ ఇలా ఉంటే ఇలా ఇలా నడుస్తుంటుంది అని మన పరాశర జ్యోతిష్యం కానీ వరాహమిహిరుడు రాసిన బృహజ్జాతకంలో కానీ ఈ ఇవన్నీ కూడా ఉంటాయి. దానికి ఆస్ట్రానమీ తెలిస్తే కొంచెం బెటరు, అది గణితం అన్నమాట. దాంట్లో మాకు ఎంఏ జ్యోతిష్యంలో అదంతా నేర్పుతారు.
ఇవన్నీ
ఆ తర్వాత అది అక్కర్లా. ఇప్పుడు ఏంటంటే పాతకాలంలో మనం లెక్కలు వేసుకునేవాళ్ళమే, అప్పుడు అది సబ్జెక్ట్ కావాలి. ఇప్పుడు కంప్యూటర్ వచ్చేసిన తర్వాత, ఈ సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత అవి అక్కర్లేదు మనకి. ఇప్పుడు జ్యోతిష్యమే మనకు కావాలి, ప్రిడిక్షన్ పార్టే కావాలి మనకి. మీకు గణితం ఎంత వచ్చినా ఎంత రాకపోయినా మీకు not related, మీకు ప్రిడిక్షన్ పార్ట్ కావాలి. ప్రిడిక్షన్ అది హరస్కోప్ చూడంగానే కరెక్ట్గా ప్రిడిక్ట్ చేయగలగాలి. ప్రిడిక్ట్ చేయటం అనేది ఒక అతీంద్రియ శక్తి. That is a mystic subject. అన్నీ అందరికీ అలాగే కనపడుతుంటాయి, వాళ్ళకి టక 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 చెప్పగలగాలి. దానికి పూర్వజన్మ సుకృతం ఉండాలి, మనం చేసే మెడిటేషన్ ఉండాలి, మనం ధర్మంగా ఉండాలి, మన సంపాదన కూడా ధర్మంగా ఉండాలి, తీసుకునే ఫీజు కూడా ధర్మంగా ఉండాలి. అన్ని రకాలుగా మనం ఎప్పుడైతే ధర్మంగా మనం ఎప్పుడైతే మన పూర్వీకులకి ఈ శాస్త్రాన్ని డెవలప్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటుంటామో రోజు, వాళ్ళే వచ్చి మనకు చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఈ ప్రపంచంలో ఈ ఇప్పుడు ఈ దీంట్లో కూడా సో మెనీ పవిత్రమైన ఆత్మలు ఉంటాయి. ఒక్కొక్కరికి సడన్గా ఒక ఐడియా వస్తుంది. అందరూ కంప్యూటర్ మీద కూర్చున్నారు కదా, ఒకళ్ళకి సడన్గా ఒక ఐడియా వస్తుంది. ఎలా వస్తుంది అంటే ఆ పవిత్రమైన ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. వాళ్ళకి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ దాని దాంతో కనెక్ట్ అవుతారో వాళ్ళు ఐడియాలు ఇస్తుంటారు, ఐడియాలతో వస్తుంటారు.
ఓ
ఇవన్నీ కూడా ఒక మిస్టిక్ సబ్జెక్ట్. ఇది దీన్ని సైన్స్ లాగా ఇది ఇంతే అని చెప్పడానికి ఇది సైన్సే, కానీ దానికి దీనికి ఇది అతీంద్రియ సబ్జెక్ట్, ఇది మిస్టిక్ సబ్జెక్ట్,
యాక్చువల్లీ నా క్వశ్చన్ అప్పుడు అదే ఉండే, ఏంటంటే మీరు అంత చదివి ఇటువైపు వచ్చారు అంటే some power, some force has for sure మీకు ఇటువైపు మళ్ళించింది అని.
ఒక mystic subject. నాకు నాకు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఒక పెద్ద ఆయన కల్లో కనిపించి నేను numerology చదివేటప్పుడు ఇది ఇది నేను బర్త్ నెంబర్ మీద చెప్పేవాడిని నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఇంటర్మీడియట్ ఆ ప్రాంతాల్లో ఎక్కువగా. అలా కాదు, డెస్టినీ నెంబర్ చెప్పు అని ఆయన చెప్పాడు. డెస్టినీ నెంబర్ అంటే మన డేట్ ఆఫ్ బర్త్ అంతా కూడితే వచ్చేది డెస్టినీ నెంబర్, అది చాలా ముఖ్యమని ఆయన నాకు చెప్పాడు.
సెకండ్లీ, ఇప్పుడు మీరు astro numerology చెప్తున్నారు. numerology అనేది ఆస్ట్రాలజీకి ఎంతవరకు it will affect or it will help?
Both are inter related, both are inter related. ఇది ఒక పద్ధతిగా చేసుకోవటం, అది ఒక పద్ధతి. అంటే అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంకెలు, వాటికి సంబంధించి ఒకటి అంటే సూర్యుడు, రెండు అంటే చంద్రుడు, మూడు అంటే జూపిటరు, నాలుగు అంటే రాహు, ఐదు అంటే బుధుడు, లైక్ this. ఈ నవగ్రహాలు ఇక్కడ ఏంటంటే నేను నా బుక్లో కూడా రాశాను. ఈ బోత్ are inter related మాకు ఇంట్రడక్షన్లో రాశాను. మీకు గ్రహాలు తొమ్మిది గ్రహాలు, నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు. ఒక్కొక్క నక్షత్రాన్ని నాలుగు భాగాలు చేశారు. ఇరవై ఏడు ఇంటూ నాలుగు వన్ నాట్ ఎయిట్. న్యూమరాలజీలో కూడా క్యూరో గారు చెప్తారు, పిరమిడ్స్లో numerology బొమ్మల రూపంలో చెక్కారంట. అది వన్ నాట్ ఎయిట్ బొమ్మలే చెక్కారు.
వన్ నాట్ ఎయిట్ అంటే ఒక్కొక్క ఒక్కొక్క నెంబర్కి టెన్ నెంబర్ ఉందనుకోండి, నేను టెన్ నెంబర్కి ఒక బొమ్మ చెక్కి దానికి ఒక డిస్క్రిప్షన్ రాశారు, బొమ్మను విశ్లేషించిన వాళ్ళు. వాళ్ళు వన్ నాట్ ఎయిట్ బొమ్మలే చెక్కారు. అంటే వన్ నాట్ ఎయిట్ బొమ్మలు అంటే ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు వన్ నాట్ ఎయిట్. అక్కడ కూడా numerology లో కూడా వన్ నాట్ ఎయిట్ బొమ్మలే ఉన్నాయి. అంటే దీనికి దానికి ఇంటర్ రిలేటెడ్. మీరు ఐదో తారీఖు పుట్టిన వాళ్ళకి మీకు అక్కడ ఆటోమేటిక్గా మెర్కురీ బాగా ఉంటుంది.
హ్మ్.
వీటికి కామర్స్ మీద బిజినెస్ మీద చాలా బాగా ఇదవుతాడు. ఆరో తారీఖు పుట్టిన వాళ్ళు చాలా అందంగా ఉంటారు, వాళ్ళకి శుక్రుడు అక్కడ చాలా బాగా ఉంటాడు. తొమ్మిదో తారీఖు పుట్టిన వాడికి కుజుడు బాగుంటాడు. కుజుడు ఎప్పుడైతే బాగుంటాడో వాడు ధైర్య సాహసాలు, మంచి గట్టి పర్సనాలిటీ, ఈ ధైర్యం ఉంటుంది. అలా మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగానే మన హారోస్కోప్లో కూడా ప్లానెట్స్ ఉంటాయి.
హ్మ్.
అది
ఇప్పుడు ఇప్పుడు can astrology be hereditary? అంటే ఇప్పుడు చిన్నప్పుడు ఏదో పాపం ఎవరికైనా ఏమైనా అయ్యి అట్లా వాడి జాతకం అంతే, వీడి జాతకం అంటే వాళ్ళ తండ్రి జాతకం అంతే, వీడి జాతకం అంతే, ఇలాంటివి పెద్దవాళ్ళు అనేవాళ్ళు చూడండి. Can really astrology అనేది హెరిడిటరీ ఉండొచ్చా?
చాలా మంచి క్వశ్చన్ అడిగావమ్మా, చాలా మంచి, అర్థమైంది అర్థమైంది.
మీకు అర్థమైంది కదా! ఎవరిదో పాపం పేరెంట్స్ పోతారో ఏదో ఇట్లాంటివి అవుతాయి పాపం ఆ పిల్లలను, లేకపోతే ఏవో ఇప్పుడు ఈ మధ్యన ఎవరో పాపం గర్భవతి ఆ అమ్మాయి, ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయి హస్బెండ్ పైలట్ అంతా అయ్యింది. ఎలా మాట్లాడుతున్నారు లైక్ కమెంట్ సెక్షన్లో, ఫాదర్ జాతకం అంతే, పిల్ల జాతకం అంతే అట్లా. So can it really be hereditary?
Yes yes correct. తండ్రి జాతకం ప్రకారంగా పిల్లల జాతకాలు ఉంటాయి, పిల్లల జాతకం ప్రకారంగా తండ్రి జాతకం ఉంటుంది. నేను పిల్లల జాతకం వస్తే పిల్లల జాతకం చూసి వీళ్ళ ఫాదర్కి రేపు నవంబర్లో ప్రమోషన్ వస్తుంది, వీళ్ళ ఫాదర్ ఇల్లు కట్టుకుంటాడు అని ఇది మామూలు పరాశరా జ్యోతిష్యంలో కూడా చెప్పొచ్చు. కానండి దీనికి నాడీ జ్యోతిష్యం, నాడీ జ్యోతిష్యం నేను ఇంగ్లీష్ తెలుసు కాబట్టి వెస్ట్రన్ ఆస్ట్రాలజీ, మన ఇండియన్ ఆస్ట్రాలజీ పరాశరా జ్యోతిష్యం, వెస్ట్రన్ ఆస్ట్రాలజీ అని ఒకటి ఉంది. ఫారినర్స్ అంతా వెస్ట్రన్ ఆస్ట్రాలజీ ఉంటుంది. దాని ప్రకారంగా దీన్ని దాన్నే మనకి ఇక్కడ నాడీ జ్యోతిష్యం అని అంటారు. నాడీ జ్యోతిష్యం అనేది నేను సుందరం గారని ఐఐటి ప్రొఫెసర్ మద్రాస్, ఆయన దగ్గర నేర్చుకున్నాను. ఆ తర్వాత చాలామంది దగ్గర నేర్చుకున్నాను. పునాది అయితే ఆయన గారే. ఈ నాడీ జ్యోతిష్యం ప్రకారంగా ఒక జాతకము చూసి తండ్రి జాతకము, తల్లి జాతకం, బ్రదర్స్ జాతకము అన్నీ చెప్పచ్చు.
So even the family జాతకాలన్నీ can be inter related.
అన్నీ కూడా చాలా వరకు అంటే ఇన్ డెప్త్ ఇన్ డీటెయిల్గా చెప్పలేం కానీ ఓవరాల్గా ఎస్ ఆల్ ఫ్యామిలీలో ఒక జాతకము ఫ్యామిలీలో ఉన్న అందరికీ రిలేటెడే ఉంటుంది.
They are all ఇంకా ఇంటర్ రిలేటెడ్.
ఎస్, అది ఇంటర్ రిలేటెడ్ అమ్మ. నేను అది నమ్ముతాను, నేను చెప్పాను కూడా చాలామందికి. బ్రదర్ జాతకం చూసి మీ అక్కయ్యకి ఇప్పుడు పెళ్ళి అవుతుంది, లేకపోతే మీ ఇది అవుతుంది అని ఇవన్నీ కూడా మీ అమ్మగారికి ఎలా ఉంటుంది, మీ ఫాదర్కి ప్రమోషన్ వస్తుంది.
మరి ఇట్లా ఇంటర్ రిలేటెడ్ ఉంటే ఇప్పుడు సిస్టర్ వల్ల బ్రదర్ ఎఫెక్ట్ అవ్వటము అలాంటివి ఏమన్నా ఉంటే రెమెడీస్ అనేవి ఉంటాయా?
తప్పకుండా ఉంటాయమ్మా. ఇప్పుడు మనకి పూర్వకాలం నుంచి కూడా ఋషులు మహా ఋషులు అందరూ కూడా ఈ హోమాలు, ప పాశుపతాలు, పూజలు చేశారు. మనకి ఈ చూసుకున్నా కూడా విష్ణుమూర్తి శివభక్తుడని, శ్రీరాముడు శివభక్తుడని ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ కరెక్టే. మనకి కొన్ని ఐదు వందల సంవత్సరాల క్రితం, వెయ్యి సంవత్సరాల క్రితం, రెండు వేల సంవత్సరాల క్రితం కూడా చాలా వరకు పురాతనమైన దేవాలయాలు ఉండేవి. దేవాలయాల్లో పూజలు చేస్తారు. పూజలు చేయటం వలన, పూజ అంటే ఆ దేవతని మనం ప్రే చేసి మనని మన కోరికలు అడగటమే. ఏదైనా అంటే పూజ అయినా, హోమం అయినా, ప్రేయర్ అయినా, నమాజ్ అయినా, ఇవన్నీ కూడా ఆ దేవతని ప్రే చేయటం. నువ్వు వచ్చేయమ్మా, నువ్వు అదంతమ్మా, ఇంతమ్మా, నీకు thanks చెప్తున్నావమ్మా, నీకు కృతజ్ఞతలు చెప్తున్నావు, నీకు ధన్యవాదాలు చెప్తున్నావు, నాకు ఈ కోరిక, నాకు ఈ మనం ముస్లిమ్స్ అయితే దువా అని అడుగుతాం అనమాట.
ఫెయిత్
నాకు ఇది ఇయ్యి, నాకు ఇది ఇయ్యి అని మా పిల్లలు ఇలా చూడాలి. ఏది చేసినా ఇవన్నీ కూడా ఆ ఒక పవర్ అయితే ఉంది. ఇది డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో తీసుకోవచ్చు. ఆ పవర్ని మనం రిక్వెస్ట్ చేస్తాం. మీరైనా సరే పొద్దున్నే లేచి thank you God, I love you God అని అనండి. తర్వాత మీ కోరిక ఏదన్నా ఉంటే నాకు నేషనల్ లెవెల్లో మంచి బెస్ట్ యాక్టర్గా అవార్డు రావాలి అని కోరుకోవచ్చు, నో డౌట్. కోరుకుంటే మీకు తప్పకుండా వస్తుంది. నేను అలా చిన్నప్పటి నుంచి నేను కోరుకునేవాడిని. మీరు ఇందాక చెప్పారు ఇప్పుడు నా పేరు కొట్టంగానే ఫస్ట్లో వచ్చిందని, నేను అలాగే కోరుకునేవాడిని.
కోరుకున్నాను.
అలాగే ఇప్పుడు గూగుల్కి వెళ్ళి గ్రాఫాలజిస్ట్ అనుకోవడంగానే నా పేరు ఫస్ట్లో వస్తుంది. అలా ఇవన్నీ కూడా ఒక కనెక్టివిటీ ఉంది. ప్రేయర్ అనేది వైర్లెస్ ఇదన్నమాట. మనకి డైరెక్ట్గా వైర్లెస్ అది కనెక్ట్ అవుతుంది.
వైబ్స్.
మీరు ఎవరైనా సరే పెద్దగా పూజలు చేయకపోయినా పొద్దున్నే లెగవంగానే thank you God, I love you God అనుకొని మన కోరిక. రాత్రికి పడుకోబోయేటప్పుడు కూడా అంటే మనకి ఈ రోజంతా చక్కగా జరిగింది కాబట్టి thank you God, I love you God, I'm ఏమైనా తప్పులు చేస్తే I'm sorry God, ఇంకేమన్నా ఇంకేమైనా తప్పులు చేస్తే ప్లీజ్ ఫర్గివ్ మీ గాడ్ అని చెప్పి మీరు మీ కోరికలన్నీ మళ్ళీ ఇది యాజ్ it easy.
sorry.
మనం మనుషులం కదా, కోరికలు ఉండాలి. Dreams is must important. Dreams ఎప్పుడైతే క్లోజ్ అయిపోతాయో మనం క్లోజ్ అయిపోతాం. కోరికలు ఉండాలి, అది ధర్మబద్ధంగా ఉండాలి కోరికలు. ఆ కోరికలు కోరుకుంటున్నాం. నేను మీరు యాంకరు, యాంకర్గా చాలా బెస్ట్, చాలా మంచి పెద్ద దాంట్లోకి వెళ్ళాలి. ఏ ఎన్డీటీ ఎన్డీటీవీ ఏదో ఉంది కదా, లేకపోతే స్టార్లోకి వెళ్ళాలని మీ కోరిక ఉంటుంది. నాకు వరల్డ్ ఫేమస్ అవ్వాలని ఉంటుంది. ఏ రంగాల్లో వాళ్ళు చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని కోరుకుంటే తప్పకుండా వెళ్తారు. కాకపోతే మనం కోరం, ఆ సిస్టమ్ తెలియదు అంతే. నేను కోరాను, నాకు వచ్చింది.